హాయ్ ఈరోజు మనం చేయబోయే వంట సేమ్యా కేసరి. దీనికి కావాల్సిన సామాన్లు ఏంటంటే సేమ్యా పావు K G, sugar one fifty grams, అంటే రెండు వందల యాభై గ్రాముల సేమ్యా తీసుకుంటే మనం స్వీట్ బట్టి ఎవరు ఎంత స్వీట్ తింటారో దాన్ని ఆలోచించుకుని మనం వేసుకోవాలి. దాన్ని ఒక మూకుడు తీసుకుని దాంట్లో సేమ్యాన్ని వేసి నెయ్యి వేసి దోరగా వేయించుకోవాలి. అది బంగారు వర్ణం వచ్చినాక పక్కన పెట్టుకొని దాన్ని మళ్ళీ ఒక వేరే బౌల్ తీసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. బాగా నీరు మరిగినాక ఈ సేమ్యాని అందులో వేసేయాలి. సేమ్యాన్ని వేసినాక అది మరీ మెత్తగా అవ్వకూడదు, పలుగ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఆ తర్వాత దాన్ని దింపి పక్కన పెట్టుకొని జల్లీల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ జల్లీల్లో వేసుకుని ఆ నీళ్ళంతా దిగిపోయినాక పొడి పొడిలాడుతూ ఒక గ్లాసుడు కోల్డ్ వాటర్ వేసుకోవాలి. కోల్డ్ వాటర్ వేసుకున్నాక దానికి పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట సేమ్యా. ఆ పొడి పొడిలాడుతూ ఉంటే మనకి సేమ్యా చాలా అందంగా తయారయ్యి వస్తుంది అన్నమాట. చూడటానికి తినటానికి కూడా మనకి అనువుగా ఉంటుంది. ఇప్పుడు చన్నీళ్ళు వేసినాక సేమ్యా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దాన్ని కూడా మనం ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుని నీరంతా కిందకి దిగిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఒక మూకుడు తీసుకుని ఆ మూకుడులో నెయ్యి వేసుకుని జీడిపప్పులు దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు దోరగా వేయించుకున్నాక దాన్ని కూడా మనం తీసుకుని ఆ జీడిపప్పులని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుని గ్లాస్ వాటర్ వేసుకుని మనం ఇప్పుడు పంచదార పాకం పట్టాలన్నమాట. సేమ్యా తయారు చేయడానికి కోసం, సేమ్యా కేసరి కోసం పంచదార పాకం ఒక గ్లాసు షుగర్ తీసుకుంటే సరిపోద్ది. టూ గ్లాసెస్ సేమ్యాకి ఒక ఒక గ్లాసు షుగర్ తీసుకుంటే సరిపోద్ది. ఆ షుగర్లో మనం దంచిన యాలక్కాయల పొడి వేసి కాస్త నెయ్యి వేసుకుని అవి వేసేసుకుని రెండు బాగా మరగనిచ్చినాక చిక్కటి పాకం వస్తుంది, పంచదార పాకం. ఆ పాకం లేతగా ఉండకూడదు, దళసరిగా ఉండకూడదు, బాగా చిక్కగా పడాలి. ఆ చిక్కగా వచ్చేసినాక పంచదార పాకం ఈ సేమ్యాని బాగా పొడి పొడిలాడుతూ ఉన్న సేమ్యాని మనం చేత్తో పట్టుకుని చూడాలి. ఈ సేమ్యా పొడి పొడిలాడుతూ ఉందా లేదా అని మనం చూసుకోవాలి. ఆ తర్వాత పాకం ముదురైనాక ఎలా అంటే అరిసెల పాకం మనం ఎంత ముదురుగా ఉంటుందో అలా చిక్కగా మనకి ఇది ముదురుగా వస్తుంది అన్నమాట పంచదార పాకం. అలాగే మీకు పైన ఫ్రూట్స్ అవి కనిపిస్తున్నాయి కదా, బనానాస్ అండ్ యాపిల్స్. ఈ బనానా తినండి రోజు, మీరు బీపీ తగ్గించుకోండి. యాపిల్ తినండి, హెల్తీగా ఉండండి. స్ట్రాబెర్రీస్ తినండి, పళ్ళు దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి. సో నెక్స్ట్ మనం సేమియా దగ్గరికి వచ్చేద్దాం. సేమియా దగ్గరికి వచ్చేసి తెలుసుకుందాం. ఇంకా ఈ సేమియాని మనం ముదురు పాకం పట్టినాక, ముదురు పాకం వచ్చి రాగానే ఈ సేమియాని తీసుకుని మనం ఆ పంచదార పాకంలో వేసేసుకుని గట్టిగా పాకం వచ్చినాక సేమ్యాను వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా పాకం గట్టిగా అయిపోయినాక దలసరిగా సేమ్యా గట్టి పడుతుంది. అది మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసేసుకొని అందంగా జీడిపప్పులు అద్దుకుని పెట్టుకున్నాక దాన్ని ఒక బౌల్లో తీసుకొని గ్రాండ్గా దాన్ని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎవరికైనా వస్తే ఈజీగా మనం వడ్డించగలిగే స్వీట్ ఏదంటే సేమ్యా కేసరి. ఎవరికైనా వచ్చినా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే వంట ఇది. సో మీరు అందరూ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.